తేడలినాయి. ఇద్దరు బుద్ధి చెప్పినవాడా భూపాల సూర్యుడా. మూతాయి దారి. నాకు ఆనందమైందిరా.
సంతోషమేనా మరి?
11 నెలలకు నన్ను ఎత్తుకుంటే
అది కాలు దాటకుండా చూసుకోవాలి.
అన్ని బాధ్యత నాదే.
అన్ని.
నాదే.
కాలు వచ్చి పెట్టాలి మరి.
బావా నీకు నాకు బావా నరసింహస్వామి. నా దగ్గరకు వచ్చి ఎంత మంచిగా ఆనందం.
మరి మీ ఇంటి దాకా ఎట్లా చేస్తుంది మరి?
నా ఇంటి దగ్గర
ఆ.
ఈ రోజునేమో ఇక అన్నిటికీ నాదే. ఏనాడెక్కినావు నా పచ్చ ముగ్గులు? ఏనాడెక్కినావు?
ఇయ్యాల.
చెప్పు.
ఇక్కడ దేనికి
ఆ? ఏనాడెక్కినావు?
ఆవు.
ఏనాడెక్కినావు?
ఇయ్యాల ఎక్కినా.
ఎన్ని రోజులు పక్కకు పోయినావు చెప్పు.
నాకు ఎవరు చెప్పలే మరి.
అంత లేదు, ఇంత లేదు.
నాకు ఎవరు చెప్పలే. నాకు ఎన్నడూ రాలేదు.
తాత గ్రామం. మీ అమ్మమ్మ తోటి నేను వచ్చిన.
మా అమ్మమ్మతో వచ్చినావు. వస్తే మరి ఏం చేయాలి మరి? నాకు చెప్పినావా? కలల్లో అన్నా కనబడ్డావా?
కలల నీడల్లా నేను వందనే ఉన్నావు నువ్వు, లేకుంటేనేమో కట్టుబోతులోడు నిన్ను తీసుకొని పోవులాగే. ఎందుకు నువ్వు ఇంత అని ఉన్నావా? నీ పక్కన నేను ఇక పడుకుంటానేమో.
చెప్పు మంచిగా.
నేను ఎన్నో రాష్ట్రం పోయినా నేను వస్తాను. నీ వెంట. నేను కాపాడుతాను.
రావాలి మరి.
ఏ రకంగా?
చెప్పాలి.
ఎందుకు నన్ను?
చెప్పాలి.
నువ్వు తొక్కి.
చెప్పాలి.
ముక్కలు ముక్కలు
కలల్లో కనబడాలి నీ పలానా లెక్క అని. అదన్నా చెప్పాలి.
ఇక ఈ కాంచి మంచిగా
11 నెలలకు సంతోషంగా నన్ను ఎత్తుకుంటే నేను ఎత్తుకుంటా.
ఏం ఎత్తుకోవాలా? ఏ దేవుణ్ణి ఎత్తుకోవాలా?
నేనా?
ఎల్లమ్మ తల్లి.
నల్ల పోషవ్వను. నేను మా ఊరాల ఎల్లమ్మ.
నేను నల్ల పోషమ్మ ఎట్లా 3 ఏళ్ళకి ఒకసారి చేస్తాను.
అది నంగునూరు తాలూకా, హైదరాబాద్ జిల్లా. 5 ఏళ్ళకోసారి ఆడికి పో. ఈడికి నువ్వాయి. ఇక 11 నెలలకు ఇక నువ్వు నన్ను ఎత్తుకుంటే నీ ఇష్టము నువ్వు ఇక ఉండాలి లాగే.
మళ్ళీ 5 ఏళ్ళకి కానీ.
ఇప్పుడు డ్యూటీ ఎక్కాలి.
20 తారీఖు డ్యూటీ ఎక్కాలి.
ఎందుకు తండ్రి? ఎందుకు తండ్రి?
ఎందుకు మరి ఎత్తానా?
ఆమె కాదు మాట్లాడు కానీ మాకు చెప్పు.
20 తారీఖు నాడు డ్యూటీ ఎక్కాలి, బలం ఉండాలి, వద్దు.
20 తారీఖు నెత్తిలో ఎటు పోయింది?
గుండు తెస్తున్నావు. పోయింది, అయిపోయింది, తప్పైంది, ఒప్పాలి, తప్పైంది.
చెప్పు రాదు.
తప్పైంది.
సరే, మరి నేను చేసిన దానికి తప్పైంది. ఇప్పుడు ఎట్లుండాలి మనిషి?
మునుపటి మనిషి వస్తాడా?
నువ్వు ఎట్లా మునుపటి లెక్క ఉండాలి మనిషి?
నన్ను యాద్ చేసుకుంటా.
కానీ మరి ఎన్నడు కనబడంది నేను ఏం చేయాలి?
రోజు యాద్ చేస్తాం ఇప్పటికి.
ఇక కనబడేది అయిపోయింది.
ఇప్పటికి యాద్ చేస్తాం.
కనిపిస్తా నేను.
నల్ల పోషమ్మ అంటే నేను ఒప్పుకుంటా దానికి.
మా అత్త బాబు, మా రాలే ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి అడుగురి.
నీ కోట లోపల నేను ఎల్లమ్మనరా.
ఇప్పుడు ఎల్లమ్మ తల్లి ఇప్పుడు చేస్తాను.
ఇప్పుడు కాదు, అప్పుడు కాదు. వచ్చింది 9 పాలకాయ తోని వచ్చిన.
వచ్చింది 9 ఏళ్ళు.
పాలకాయ తోని వచ్చిన.
పాలకాయ. పాలకాయ తోని వచ్చిన.
నువ్వు ఏడెక్కినావు?
ఏడెక్కినా?
నీ అమ్మగారి ఇంటి కాడ. ఎక్కినావు. నీ అమ్మగారు ఎల్లమ్మంట నేను.
ఎక్కినా.
నీ అమ్మగారు ఎల్లమ్మ.
చిన్న పోరనప్పుడు ఎక్కినా.
అబ్బా! పాత గ్రామం నాది.
ఆ.
సరేనయ్యా.
ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, 100 సంవత్సరాలు.
సరే, ఇప్పుడు అట్లనే. ఇప్పుడు కాదు.
ఇక్కడి రాలే, రాలే, నేను అక్కడి
తప్పైందా?
సరే, తప్పైంది. ఇన్నేళ్ళ సంది తప్పైంది. ఇప్పుడు కింద పోరంతో వచ్చిన. నువ్వు మరి కలలన్నా కనబడి నీకు ఇట్లా సంగతి జరగని చెప్పినావా?
ఎంతైనా మంచిగా ఉంటది కదా.
శివలింగం అంటే ఏంది? ఏ లింగం అయితే ఏంది? శివలింగం అయితే కనబడాలా? ఎట్లా చెప్పు మరి.
మంచిగా ఉండాలి.
ఇప్పటికైనా ఏదన్నా ఒకటి కరెక్ట్ చెప్పిపో.
ఏం కావాలి నీకు?
నాకు.
ఇప్పటి నుండి నీ అరికాలు గుమ్మలు నాటుతాయి. పండ్లతోని వీకుతారా?
రైట్. అవేమి?
పక్కా?
అవేమి? బండారి.
పక్కా కావాలా?
బండారి.
బండారి.
ఎన్నేళ్ళకి ఒకసారి వేయాలి?
11 నెలలు.
11 నెలలు ఉంటుంది అది.
11 నెలలు.
11 నెలలకు.
11 నెలలకు కాదు, కాదు.
వచ్చిన
11 నెలలు.
నన్ను ఆనందం చెప్తాను, నేను ఆనందం.
కాదా గ్రామం అది.
అవన్నీ పెడతా.
రాసి పెడతాం.
బండారి, బండారి.
బంగారం లెక్క చూసుకుంటే, బంగారం లెక్క చూసుకుంటా.
ఏం బంగారు లెక్క చూసుకోకపోతే నేను కూడా నిన్ను చూసుకోకపోతే అప్పుడు అడుగు.
బండారి, బండారి.
తే నాకు, నాకు అదేమి?
బండారి పెట్టు, బండారి పెట్టు.
ఏ?
బండారి పెట్టు.
మంచిగా చూసుకో, లేకపోతే కథ.
ఏయ్, అది
శంకరుడా, తల్లి పార్వతి.
ఇంటికి పోదాం మనం. ఇంటికి పోదాం, ఆగు, ఆగు.
ఇక నాతో ఉన్నదో, ఇక దుర్గవ తల్లి, ఇక సమ్మక్క సారక్క, ఇక కోట లోపల ఉన్నావు, ఇక 10,000 మీకు నంపెల్లి బాబా, ఇక నరసింహస్వామి బాబా, నువ్వు నా పక్కకు వచ్చినావు, నా ఎంట
తొంగి చూస్తాడు, తొంగి
తొంగి చూస్తాడు, తొంగి చూస్తాడు.
బాబా, నాకు ఆనందమైతే నువ్వు రావాలి బాబా, నీకు వాకాడ శరణు, నా ముంగడికి వచ్చావు, నువ్వు బాబా, నీ ఎక్కడున్నా నువ్వు ఇక రావాలి బాబా, ఇక మక్కలు ఉన్నాయి, ఇక అల్లా సాహెబు.